Simhachalam తొలి పావంచాల దగ్గర గిరి ప్రదక్షిణ రథాన్ని Bheemili MLA Ganta Srinivasarao, Visakha West MLA Ganababu, Visakha MP Shri Bharat, Vizianagaram MP Kalisetti అప్పలనాయుడుతో కలిసి దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్త అశోక్ గజపతిరాజు జెండా ఊపి బుధవారం ప్రారంభించారు. స్వామివారి రథం కొండ చుట్టూ 32 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మళ్లీ తొలి పావంచాల వద్దకు చేరుకుంటుంది. మార్గ మధ్యలో భక్తుల పూజలు అందుకుంటూ రథం ముందుకు సాగుతుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ వల్ల భూ ప్రదక్షిణ చేసిన పుణ్యం దక్కుతుందని తెలిపారు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, దేవస్థానం, జీవీఎంసీ, పోలీస్ తదితర అన్ని శాఖల సమన్వయంతో ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేలా గిరి ప్రదక్షిణ విజయవంతం చేస్తామని చెప్పారు.
మీరు ఎక్కడున్నా సరే రావాల్సిందిగా కోరుతున్నాం.
నొక్కేస్తున్నా కెమెరాని.
మీకోసం
కెమెరా నొక్కేస్తున్నారు మరి.
మీకోసం మణిగారు, వరలక్ష్మి గారు ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారు. ఈ కొత్తపల్లి బొడ్డేపల్లి సాయమ్మ గారు, నర్సీపట్నం. మీకోసం మీ పిన్ని గారు బొడ్డేపల్లి లక్ష్మి గారు ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గర వచ్చి ఉన్నారు. మీరు ఎక్కడున్నా సరే వచ్చి లక్ష్మి గారిని కలవలసిందిగా కోరుచున్నాం. చిన్నపిల్లలతో పాటు వచ్చిన భక్తులందరికీ కూడా ఈ యొక్క చైల్డ్ మానిటరింగ్ ర్యాక్ చిన్నపిల్లల చేతి నేర్చుకొస్తున్నారు.